టాలీవుడ్ కొరియోగ్రాఫర్ శేఖర్ మాస్టర్ గురించి మనందరికీ తెలిసిందే. అయితే శేఖర్ మాస్టర్ గారి ఇంట్లో విషాదం నెలకొంది. ఇక తను తన బాధను ఇన్స్టాగ్రామ్లో తెలియజేసుకుంటూ ఎంతో ఎమోషనల్ అయ్యారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. అయితే మరి ఇక శేఖర్ మాస్టర్ గారు ఇక తను టీవీ షోలో చేస్తూ ఇక పలు సినిమాలలో కూడా చేస్తున్నారు. అలాంటి శేఖర్ మాస్టర్ గురించి తెలియని వాళ్ళంటూ ఎవరు ఉండరు. అయితే శేఖర్ మాస్టర్ గారు వదిన తను మరణించారంటూ తన వదిన గారి గురించి మాట్లాడుకుంటూ I miss you వదిన అంటూ ఎంతో ఎమోషనల్ అవుతున్న శేఖర్ మాస్టర్ గారు అని అంటున్నారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. అయితే నువ్వు లేకపోయినా ఇక మా మనసుల్లో ఎప్పటికీ పదిలంగా ఉండిపోతావు, నువ్వు అంత సంస్కారాన్ని మాకు నేర్పావు అంటూ I miss you వదిన అంటూ ఎంతో ఎమోషనల్ అవుతున్న శేఖర్ మాస్టర్ గారు. అయితే తన ఆరోగ్యం బాగోలేక తను చాలా బాధపడుతూ మరణించారంటూ తెలుపుతున్న శేఖర్ మాస్టర్ గారు అని అంటున్నారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి.